మా బ్యాంక్ ఇంటర్నల్ ఆడిట్ లో భాగంగా చేసిన తనిఖీల్లో మా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ అయినటువంటి సోమశేఖర్ గారు గోల్డ్ లోన్ ఒక ఫ్రాడ్ చేసినట్టుగా తెలిసింది అతని అధిక అధికారులు సస్పెండ్ కూడా చేశారు మేము పోలీసులకు తెలియజేశాము పోలీసులు కూడా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు మా కస్టమర్స్ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు వాళ్ళకి ఎటువంటి నష్టం కాకుండా బ్యాంక్ యాజమాన్యం చూసుకుంటుంది రమారమి కోటి అరవై లక్షల వరకు ఉంది ఇంటర్నల్ ఆడిట్ జరుగుతూ ఉంది కస్టమర్స్ సంఖ్య ఎలావాల్సి ఉంది అది తిరుగుతూ ఉంది తనిఖీ చేస్తూ ఉన్నారు మిగతా అంతా బ్యాంకు సిబ్బంది మరియు పోలీసులు దానిపైన దర్యాప్తు చేస్తున్నారు రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు గతంలో అతను రీజనల్ ఆఫీసర్స్ లోన్ ప్రాసెసింగ్ ఆఫీసర్ గా పనిచేశాడు తుమ్కూరు బెంగళూరు అటువంటి ప్రాంతాలు బ్రాంచ్ లో పనిచేయడం ఇదే ప్రథమం అతనికి కస్టమర్స్ ఎవరూ కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు వాళ్ళ బంగారు గురించి ఇటువంటి దిగులు చెందద్దండి మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా బ్యాంక్ యాజమాన్యం చూసుకుంటుంది